వారణాసిలో ఒక జంటకు వివాహమైన కొన్ని రోజులకి ఆమె భర్త మరణించడంతో అది చూసి తట్టుకోలేని అతని భార్య విలపిస్తూ చనిపోయిన తన భర్త అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్న ఆమెను బంధువులు తనను బలవంతంగా పట్టుకోగా భర్త శవయాత్ర జరుగుతుంది. ఆ శవయాత్ర శ్మశానంలోకి వెళ్లే మార్గం తులసీదాస్ గారి ఆశ్రమం మీదుగానే సాగుతుంది. ఆశ్రమం మీదుగా వచ్చిన సమయానికి తనని పట్టుకున్న వారిని వదిలించుకుని పరుగు పరుగున ఆమె ఆశ్రమంలోనికి వెళ్లి తులసీదాస్ గారి పాదాలను ఆశ్రయించింది. ధ్యానంలో ఉన్న తులసీదాస్ గారు కళ్ళు తెరిచి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించారు. ఆ దీవెన విన్న వెంటనే ఆమె జరిగిందంతా తులసీదాస్ గారికి వివరించి జరుగుతున్న తంతు చూపిస్తుంది. వెంటనే తులసీదాస్ గారు, తల్లి, ఆ శ్రీరామచంద్రుడు నా నోట అసత్యం పలికించడు అని చెప్పి శవయాత్రను ఆపి ఆ శవం కట్లు విప్పించి రామనామం జపించి తన కమండలంలో ఉన్న జలాన్ని జల్లిన వెంటనే ఆ చనిపోయిన యువకుడు తిరిగి బ్రతికాడు. ఆ సంఘటనతో తులసీదాస్ గారి మహిమలకు విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారేవారి సంఖ్య నానాటికి ఎక్కువవసాగింది. తులసీదాస్ను ఉపేక్షిస్తే కుదరదని భావించిన ఇతర మతాల పెద్దలంతా ఢిల్లీకి వెళ్లి బాదుషాకు స్వయంగా వివరించి తగిన చర్యలు తీసుకోవలసిందిగా ఒత్తిడి తెచ్చారు. అప్పుడు ఆ ఢిల్లీ బాద్షా తులసీదాస్ని విచారణకు పిలిపించి ఇలా అడిగారు. ఓ తులసీదాస్, మీరు రామనామం అన్నిటికంటే గొప్పదని ప్రచారం చేస్తున్నారట, అలాగే రామనామంతో ఎటువంటి పనైనా సాధించవచ్చని చెబుతున్నారట, నిజమేనా అని అడుగుతాడు. అందుకా తులసీదాస్, ఈ సకల చరాచర జగత్తుకు ఆ శ్రీరాముడే ప్రభువు, రామనామ మహిమ వర్ణించడం ఎవరితరం, ఆ రామనామాన్ని మించిన రామమే లేదు అని చెబుతాడు. అది విన్న బాద్షా, సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీరు రామనామం ద్వారా బ్రతికించండి, అప్పుడు మీరు చెప్పిందంతా నిజమని నమ్ముతాం. ఒకవేళ మీరు ఆ శవాన్ని రామనామం ద్వారా బ్రతికించకపోతే మీరు చెప్పినవన్నీ అబద్ధాలేనని సభాముఖంగా అందరి ముందు ఒప్పుకోవాలి అంటూ వెటకారంగా మాట్లాడతాడు. అది విన్న తులసీదాస్, ప్రతి జీవి యొక్క జనన మరణాలను ఏ మానవ మాత్రుడు మార్చలేడు, నేను చెప్పేది నిజమని చెప్పగానే అప్పుడు ఆ బాద్షాకు చెప్పలేనంత కోపం వచ్చి, ఓ తులసీదాస్, నీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అని ఒప్పుకుని ప్రాణాలు దక్కించుకో, లేదా ఈ శవాన్ని బ్రతికించు అని తీవ్రమైన స్వరంతో ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు తులసీదాస్ కళ్ళు మూసుకుని శ్రీరాముని స్మరిస్తూ ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నువ్వే పరిష్కరించుకోమని ప్రార్థిస్తాడు. ఆ తులసీదాస్ ప్రవర్తనను రాజధిక్కారంగా భావించిన బాద్షా తులసీదాస్ను బంధించమని ఆజ్ఞాపిస్తాడు. ఎప్పుడైతే తులసీదాస్ను బంధించండి అని మాట వచ్చిందో వెంటనే ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు గాని వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాస్ని బంధించడానికి వచ్చిన సైనికుల దగ్గర ఆయుధాలను లాక్కుని వారిపైన ఎక్కుపెట్టి కదలకుండా చేశాయి. ఇలా కూడా జరుగుతుందా అంటూ ఎవరూ ఊహించని విధంగా జరిగిన ఈ పరిణామానికి సభలో ఉన్న వాళ్ళంతా హడలిపోయి ఎక్కడి వారు అక్కడ కదలకుండా నిలబడిపోయారు. జరుగుతున్న తంతుకి కనులు విప్పిన తులసీదాస్కి సింహద్వారం పైన హనుమంతుడు దర్శనమిచ్చాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి.